వీకెండ్ వచ్చిందంటే ప్రతి ఒక్కరింట్లో నాన్ వెజ్ కర్రీస్ ఉండడం కామనే. కాకపోతే వీకెండ్ అంతటితోనే కంప్లీట్ అయిపోతుందంటే కాదు. సో మీరు ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టే, ఖచ్చితంగా వేడివేడిగా బజ్జీలు లేదా వడలు అనేవి కామన్ కామన్ ప్రతి ఒక్కరింట్లో వీకెండ్స్ రాగానే. ఎస్పెషల్లీ నాన్ వెజ్ కర్రీస్తో గ్రేవీస్తో అయితే ఈ వడలు అనేటివి చాలా చాలా సూపర్గా ఉంటాయి. సో ఎప్పుడు ఒకే రకం కాకుండా వడలు నేను మీకు ఈరోజు ఒక హెల్తీ వడలు చూపెట్టబోతున్నాను. ఈ రెండు పదార్థాలతో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే వడలు అనమాట ఇప్పుడు నేను మీకు చూపెట్టబోయేది. సో లేట్ చేయకుండా let's start. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ వడలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను ఒక మిక్సీ జార్ అనేది తీసుకున్నా. ఇప్పుడు అందులో బొబ్బర్లని యాడ్ చేస్తున్నా. సో అరౌండ్ ఒకటిన్నర కప్పు వరకు ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టుకున్న బొబ్బర్లను ఇందులో యాడ్ చేస్తున్నా. హోల్ నైట్ నానబెడితే చాలా మంచిదనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎప్పుడు మీరు ఈ వడలు ప్రిపేర్ చేసుకున్నాం అనుకున్నప్పుడల్లా మీకు ఒక ముందు రోజు హోల్ నైట్ అంతా నానబెట్టుకోండి. లేకపోతే టైం లేకపోతే ఒక టూ టు త్రీ అవర్స్ మంచిగా నీటిలో మంచిగా నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టి పెట్టుకున్న ఆ బొబ్బర్లని మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇప్పుడు దాంతోపాటే రెండు మూడు పచ్చిమిరపకాయలని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం సోడా అనమాట, రెండు మూడు పించుల సోడా వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి నేను యాడ్ చేసుకుంటున్నా. సో బొబ్బర్లు చాలా మంచిది మన హెల్త్కి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇందులో విటమిన్స్ కానీ ఇంకా మిగతా అన్నీ కూడా ప్రోటీన్స్, ఐరన్ చాలా పుష్కలంగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. సో కొత్తిమీర ఫ్లేవర్ చాలా మంచిగా ఉంటుంది ఈ వడలకు అనేటివి. ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట, ఇది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. సో అదే మోరింగా అనమాట. సో ఇది munagaku అనమాట. munagaku ఆకులని ఇందులో యాడ్ చేస్తున్నాను. అరౌండ్ ఇది ఒక కప్పు వరకు munagaku ఆకులని సో ఆకు ఆకు తెంపిన తర్వాత బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ మంచిగా పుష్కలంగా ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ కావచ్చు చాలా అధికంగా ఉంటాయి. మన బాడీలో ఉండే కొలెస్ట్రాల్ని ఇది కూడా రెడ్యూస్ చేస్తుంది అనమాట. అండ్ అంతటితో కాకుండా మనకి లివర్కి ప్రొటెక్ట్ చేసుకుంటుంది కూడా ఇది, స్టమక్కి కూడా, కడుపుకిలో కడుపులో కూడా ఇది చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. సో నర్వస్ సిస్టమ్కి కూడా, నరాలకు కూడా ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది ఏదైతే munagaku. సో ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా మనం కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత జస్ట్ ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకోండి. కొంచెం మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట మనం బియ్యం పిండి యాడ్ చేసుకుంటే. వద్దనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు నూనె మంచిగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వడల మాదిరిగా ఇందులో డిప్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీరు గమనించండి, ఖచ్చితంగా నూనె అనేది కొంచెం వేడిగా ఉండాలి స్టార్టింగ్లో. తర్వాత కనుక చూసుకున్నట్టయితే కొంచెం లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఇవన్నీ కూడా వడలు అనేటివి మంచిగా కుక్ చేసుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టిన తర్వాత తర్వాత మనం లో ఫ్లేమ్లో ఉంచాలి. అప్పుడు ఏమవుతుందంటే లోపల కూడా ఈ పిండి అనేది చాలా బాగా ఉడుకుతుంది అనమాట. కొంచెం స్లోగా మనం దీన్ని కుక్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ లైట్గా ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ కలర్లోకి వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఏ నాన్ వెజ్ కర్రీ అయినా, ఒకవేళ నాన్ వెజ్ లేనట్టుగా అయితే, ఒకవేళ మీరు వెజిటేరియన్స్ అయితే కనుక ఏ పచ్చడిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపెట్టబోయే పచ్చడి వచ్చేసి ఇది ఉలవల పచ్చడి అనమాట. ఒకవేళ ఈ రెసిపీ కావాలంటే ఖచ్చితంగా నాకు కమెంట్స్ అయితే పెట్టండి, నెక్స్ట్ ఆ రెసిపీ కూడా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈ bobbarlu munagaku vadalu. సో ఇది ఇవాల్టి వీడియో, హెల్దీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా tiffin recipe vadalu. వీడియోని కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching this video.